ఈ వీడియోలో చూపించే గణేషుడిని చూస్తే పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా బాగా నచ్చుతుందండి. అంత బాగుంది ఈ విగ్రహం అయితే. ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసి ఇలా గెద్దనైతే పెట్టారు, చాలా బాగుంది కదండి. చాలామంది ఫొటోస్ కూడా దిగుతున్నారు. తర్వాత పికాక్ని అయితే పెట్టారు. నెమలి భలే చూడండి ఎలా తిప్పుతూ ఉందో. తర్వాత నెమలిని దాటుకొని రాగానే ఎంట్రన్స్ అయితే ఈ విధంగా పెట్టారనమాట. చిన్న చిన్న బుడ్డోళ్ళు భలే ఉన్నారు కదా బయట అయితే. లోపలికి వెళ్తూ ఉంటే సైడ్స్ ఇలా శివయ్య పటాలు ఉంటాయి కదండి, పటాలను అయితే అంటించారు. ఫ్రేమ్స్ కింద అంటే ఫ్రేమ్స్లా అంటించారండి. చాలా బాగుంది. అది దాటుకొని వెళ్ళగానే అబ్బా పిల్లలందరినీ భలే అట్రాక్ట్ చేశారండి. ఫిష్ అక్వేరియం అయితే పెట్టారు. ఆ అక్వేరియంలోంచి అయితే మనం లోపలికి వెళ్తున్నాం. చాలా పిల్లలు అయితే భలే ఎక్సైట్ అయ్యారండి. అసలు అయితే లోపల నుంచి రావడానికి ఇష్టపడలేదు. మా చైతు అయితే ఇంక అక్కడే ఉన్నాడు. తప్పదు కదా ఇంకా బయటికి రావాలని చెప్పి వచ్చాం మేమైతే. నాకైతే అస్సలు రావాలనిపించలేదు, అంత బాగుంది ఫిషెస్ అయితే. లోపలికి రాగానే రాధాకృష్ణుల రూపంలో బాల రాధాకృష్ణులండి, ఆ రూపంలో మన గణనాథుడు అయితే కనిపించారు. ఎంత ముద్దు ముద్దుగా క్యూట్గా ఉన్నారో చూడండి, చాలా బాగున్నారు కదా. నాకైతే బాగా నచ్చారండి, అస్సలు వదలాలనిపించలేదు, అంత క్యూట్గా ఉన్నారు. లాస్ట్గా ఆయనతో ఒక్క ఫోటో దిగి మేమైతే బయటకు వచ్చేసాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.